సాధారణంగా భక్తులకి Varalakshmi Vratam ఎందుకు చేస్తారో కొంతమందికి సందేహంగా ఉన్నది. Varalakshmi Vratam రోజున వ్రతం చేయడం ద్వారా కోరిన వరాలు వస్తాయని భక్తుల యొక్క విశ్వాసం. శ్రావణ మాసంలోనే అతి ముఖ్యమైనది Varalakshmi Vratam. Charumati కలలో వరలక్ష్మి దేవత ప్రత్యక్షమై శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందే వచ్చే శుక్రవారం Varalakshmi Vratam చేయాలని శాస్త్రాల్లో ఉన్నదని పురోహితులు వావిలాల రామలింగయ్య శర్మ లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
నా పేరు వావిలాల రామలింగయ్య శర్మ, వల్లాల గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా, శివాలయం పూజారి. Varalakshmi Vratam వరాన్ని ప్రసాదించేటువంటిదే Varalakshmi Vratam. ముఖ్యంగా మహిళలకు అతి మక్కువ అయినటువంటివి పేరంటాలకు పోవటం, నలుగురు కలకటం, వాళ్ళందరూ ఒక దగ్గర సమ్మేళనం కావటం, మంచి చెడుల గురించి ఇవన్నీ కూడా బోనాల పండుగ అయినా, వ్రతాలైనా, యాగాలైనా అందరూ కలిసి ఒక దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసుకోవటానికి ప్రకృతి సంబంధమైనటువంటి ఒక ఆధ్యాత్మిక కేంద్రాలే ఆధ్యాత్మికయే ఈ యొక్క భక్తి విశ్వాసాలు కల్పించే వ్రతాలు, పూజలు ఇవన్నీ కూడా. ఈ శ్రావణ మాసంలో అతి ముఖ్యమైనటువంటిది Varalakshmi Vratam. ఈ Varalakshmi Vratam అనేటువంటిది మరి ఈ సంవత్సరం 8వ తారీఖు శుక్రవారం రోజు ఆచరించాలి సంప్రదాయం. అయితే ఈ సంవత్సరము 5 శుక్రవారాలు వచ్చాయి. శ్రావణ మాసంలో ఏదైనా 5, ఈ సంవత్సరం మాత్రం 5 శుక్రవారాలు రావటం జరుగుతుంది. సహజంగా Varalakshmi Vratam రెండో వారమే ఆచరిస్తూ ఉంటారు. 5 అంటే రేపు 25వ తారీఖు శుక్రవారం నుంచి మనకు మొదటి శుక్రవారం నుంచే శ్రావణ మాసం ప్రారంభం. అందరూ రెండో శుక్రవారమే Varalakshmi Vratam చేయాలి అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ వరలక్ష్మీ వ్రత విధానంలో పూజలోనే ఉంది. వరలక్ష్మీ వ్రతానికి ఒకసారి పార్వతీదేవి శంకరుణ్ణి అడిగితే ఉత్తమమైనటువంటి ఒక ఇల్లాలు Charumati అనే ఆమె ఉన్నది, ఆమె ఆచరించింది అని చెప్తాడు. ఆ చారుమతికి కలలో వరలక్ష్మి కనిపించి, అమ్మా Charumati, ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, ఈ పౌర్ణమికి ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు నువ్వు Varalakshmi Vratam చెయ్యి అని ఆమె ఆ చారుమతికి ఉపదేశినట్టుగా మనకు శాస్త్రం పురాణం చెప్తూ ఉంది. కాబట్టి శ్రావణ పౌర్ణమి కంటే ముందుగా వచ్చే శుక్రవారం రోజే Varalakshmi Vratam చేయాలనేటువంటి ఒక సంప్రదాయం ప్రకారం మూడో వారం, ఈ సంవత్సరం మూడో వారం అంటే రేపు 8వ తారీఖు నాడు Varalakshmi Vratam ఆచరించుకోవాలి మహిళలందరూ కూడా. రేపు 25వ తారీఖు మొదటి శుక్రవారం, ఫస్ట్ తారీఖు రెండో శుక్రవారం, మూడో శుక్రవారం 8వ తారీఖు అవుతుంది. సహజంగా రెండో శుక్రవారం ఆచరిస్తారు. కానీ కథలో ఏముంది అంటే పౌర్ణమి కంటే ముందుగా వచ్చేటువంటి ఒక శుక్రవారం రోజే వ్రతం ఆచరించాలనే శాస్త్రం ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఈ శుక్రవారం రోజు 8వ తారీఖు శుక్రవారం ఆచరించుకోండి. అమ్మవారికి బెల్లంతో చేసినటువంటి ఒక భక్ష్యాలు నైవేద్యంగా పెట్టటం, మరి ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళకు వాయనం ఇవ్వటం, ఇదంతా కూడా సంప్రదాయబద్ధంగా ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతంలో ఎక్కడైనా కానీ మహిళలకు ఎడమ చేతికే కంకణం కడతారు. కానీ ఈ Varalakshmi Vratam ఆచరించుకున్నటువంటి ఒక మహిళలకు కుడి చేయికి బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం అని 9 పోగులతోటి అమ్మవారి నామాలు చెప్పుకుంటూ ఒక తోరణాన్ని తయారు చేసి ఈ దక్షిణ హస్త అంటే కుడి చేయికి కట్టడం సంప్రదాయంగా వస్తుంది. వరాన్ని ఇచ్చేటువంటిదే వరలక్ష్మి వ్రతము. మహిళల సౌభాగ్యం కోసం, అందరూ పిల్ల పాపలు చల్లగా ఉండటం కోసం ఋష్యాదులు ఏర్పాటు చేసినటువంటి ఒక వ్రతము ఈ సంవత్సరం 8వ తారీఖు ఆచరించుకోవాల్సిందిగా మహిళలందరికీ తెలియజేస్తూ అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు.